The person.
Praveen గారు నమస్కారం అండి. Sir Praveen sir నమస్కారం సార్.
sir sir నమస్కారం అండి. నమస్కారం అండి రాజు గారు. చెప్పండి సార్.
అది మీరు ఇంతకుముందు మీరు ఇక్కడ చర్చి కడుతుంటే చర్చి కట్టలేకుండా అడ్డుకొని వాళ్ళందరికీ మీరు అవేర్నెస్ ప్రోగ్రామ్ చేశారు మీరు అక్కడ తుని దగ్గర.
అవునండి. అవును సార్. అవును. అవునండి. అవునవును.
ఇప్పుడు ఒక క్రిస్టియన్ ఎవరో ఫోన్ చేశారండి. బాబు మీ ప్రవీణ్ గారు లైన్లోకి వచ్చారండి, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
నాయనా నమస్తే.
నమస్తే నాయన. నమస్తే నాయన. ఎవరండి? మీ పేరండి?
నా పేరు జాన్ ఎస్ అండి.
జాను యేసు.
అవునవునవును.
ఓకే అండి. చెప్పండి. చెప్పండి. కాల్ ఎందుకు చేశారండి?
మామూలుగా ఫ్రెండ్లీగా చేశాను. ఇబ్బంది దానివల్ల మీకు ఏమైనా ఇబ్బంది వచ్చిందని చెప్పేసి.
అయ్యయ్యో! ఇబ్బందేమి లేదండి. భలే వాళ్ళు, ఇబ్బందేమి లేదు. చెప్పండి. చెప్పండి. హ్మ్.
ఇప్పుడు అక్కడ చర్చి కట్టుకుంటున్నారా అని చెప్పేసి అని ఏదో అంటూ యూట్యూబ్లో చూశాను నాన్న.
ఆ! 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 ఆ!
యూట్యూబ్లో చూసి అడుగుతున్నాను, మీకు ఇబ్బందిగా ఉంటే మీరు మాట్లాడిన అవసరం లేదు, ఇబ్బంది లేకపోతే.
అయ్యో! ఇబ్బందేమి లేదు. మీకేమైనా డౌట్లుంటే అడగండి. ఇప్పుడు ఇబ్బందేమి లేదు గానీ మీకేమైనా డౌట్లు ఇగో ఇట్లా, ఇట్లా అని డౌటుంటే అడగొచ్చు. నేను చెప్తాను.
నేను ఒకసారి రామాంజనేయ యుద్ధం డ్రామా ఆడటానికి వెళ్ళాను.
మీరెళ్లారు.
నేను
ఆ! ఏం పాత్రేశారు దాంట్లో?
రాముడు రాముడు
రాముడిగేశారు. సూపర్. ఆ! రైట్ అండి.
రాముడు గయోపాఖ్యానము, కురుక్షేత్రము, శ్రీకృష్ణ రాయబారము, తర్వాత హరిశ్చంద్ర నక్షత్రక, ఇవన్నీ ఆడా నేను కూడా.
హ్మ్. హ్మ్. హుహుహు. హ్మ్. హ్మ్. ఆ! హరిశ్చంద్ర నాటకం ఆడారు.
నక్షత్రక
నక్షత్ర కూడా ఆహా! నక్షత్ర కూడా ఏసారు. సూపర్ అండి. సూపర్. ఆ!
వేసాను.
హ్మ్.
వేస్తే నేను వెళ్ళిన కడల్లా కూడా ఏమంటారంటే, మీరు మాలోళ్ళు క్రిస్టియన్ కదా, మీరు కూడా మా నాటకం ఆడతారా అని అడిగారు.
హ్మ్. ఆహా! మాలోళ్ళు క్రిస్టియన్స్ అన్నారు.
అప్పుడు నేను నా నుంచి స్పందన ఏమని చెప్పాలంటారు?
ఆ! ఆ?
ఇప్పుడు నన్ను వాళ్ళు ఏమడిగారంటే, మీరు రాముడి వేషం వేశారు కదా, రాముడి వేసినప్పుడు మీరు క్రైస్తవులు కదా, మరి దీన్ని
ఆ! హ్మ్. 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 అంటే క్రైస్తవులు కూడా రాముడి వేషం వేశారా?
వేసాను, తప్పే ఉంది దానికి.
తప్పు. అయ్యో! అదే సార్ ఇప్పుడు మినిమమ్ నాలెడ్జ్, ఇప్పుడు బైబిల్ నాలెడ్జ్, బైబిల్ దేవుడు గురించి, యేసు గురించి, యెహోవా గురించి మీరు బైబిల్ చదవకపోవటం వల్ల ఇలా తయారయ్యారు మీరు.
కాదు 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 నాన్న, నేను చెప్పేదేనండి.
అహా! నన్ను చెప్పనీయండి శాంతం. బైబిల్ ప్రకారం ఇతర దేవీ దేవతల పేర్లు మనం ఉచ్చరించకూడదు. వాళ్ళ పేర్లు ఉచ్చరించకూడదు.
ఉచ్చరించలేదండి.
వాళ్ళ గురించి మనం మాట్లాడకూడదు. వాళ్ళ పేర్లు కూడా ఎత్తకూడదు మనం. మరి బైబిల్ అలా చెప్పినప్పుడు నేను రామాయణం వేస్తా, భారతం వేస్తా అంటే మరి బైబిల్ దేవుడు ఒప్పుకోడుగా?
నేను ఎందుకు చేశాను? కాదండి, కాదు నాన్న, నా మాట పూర్తి విన్నాక మీరు మాట్లాడండి.
అహా! నన్ను కంప్లీట్ చేయనీయండి. మీరు అలా చేయటం వల్ల యెహోవా ఏం చేశాడంటే వాళ్ళని మీ మీద ఉసిగొల్పాడు అక్కడ జనాల్ని.
ఏమయ్యా నువ్వు ఒక క్రిస్టియన్ అయి ఉండి హిందూ దేవుళ్ళు ఎలా చేస్తావని చెప్పి అక్కడ ఉన్న సాతాన్ని వాళ్ళ ఒంట్లో ప్రవేశపెట్టి వాళ్ళని మీ మీద ఉసిగొల్పాడు.
ఆ,
యెహోవానే ఉసిగొల్పాడు.
సార్ ఒక నిమిషం, ఎవరో ఫోన్ వచ్చిందంటే ఈ ట్రూ కాలర్ లో పీటర్ పాస్టర్ అని ఏదో పడింది.
ఉమ్.
ఆ! ఆ!
ఎవరండి మీరు?
అయ్యా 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 వందనాలయ్యా. నా పేరు పీటర్ పాస్టర్ అంటారు అయ్యా.
అయ్యా మీరు పాస్టర్ గారండి మీరు?
సార్
అవునయ్యా అయ్యా.
అంటే ఇప్పుడు ఎవరో ఒక అతను నాకు క్రిస్టియన్ ఫోన్ చేశాడండి. అతను హనుమంతుడి వేషము, రాముడి వేషము, కృష్ణుడి వేషము వేస్తున్నాడటండి. హరిశ్చంద్రుడు అదే నక్షత్రకుడి వేషం వేస్తున్నట్ట.
అయ్యా తప్పయ్యా తప్పయ్యా, అలాంటి వేషాలు వేయకూడదు అయ్యా. అన్ని దేవతల వేషాలు మనం వేయకూడదు, అన్ని దేవతల్ని ఉచ్చరించకూడదు, వాళ్ళ పేర్లు కూడా ఉచ్చరించకూడదండి.
కాదండి, నేను అవన్నీ మానేసి.
నేను అదే చెప్పానండి. నేను ఏదో చెప్పానండి. వాళ్ళు అన్నట్ట నువ్వు మాలోడు పోయి ఉండి అక్కడ ఎందుకు ఇలా రాముడు కృష్ణుడు వేషం వేస్తున్నావు అని అడిగారంటండి. నేను చెప్పాను, బాబు అడిగింది హిందువులు కాదయ్యా, నువ్వు యెహోవా కోపం వచ్చి వాళ్ళ మీదకి ఉగ్రత పంపించి నిన్ను వాళ్ళ చేత అడిగించాడు. నిన్ను అడిగింది హిందువులు కాదు, క్రిస్టియన్స్ కాదు, ముస్లిమ్స్ కాదు, యెహోవానే అడిగించాడు. ఇతర దేవీ దేవతల పేర్లు ఉచ్చరించొద్దు అంటే నువ్వు వాళ్ళ వాళ్ళ వేషాలేసి వాళ్ళ గురించి గొప్పగా ప్రచారం చేస్తున్నావు, అందుకని యెహోవాకు ఉగ్రత వచ్చింది, వాళ్ళు నిన్ను అడిగారని చెప్పాను. దీంట్లో ఏమైనా తప్పుందా పాస్టర్ గారు?
అయ్యా మీరు చెప్పింది తప్పు, ఇంకో తప్పు కూడా ఉందయ్యా. ఏంటంటే మీరు చెప్పలేదు ఇంకోటి.
ఆ!
ఇప్పుడు ఈయన పెళ్ళాన్ని తీసుకెళ్లి యెహోవా అన్యులకు అప్పు చెప్తాడయ్యా.
హ్మ్. ఓహో! అట్లా చేస్తేనా?
ఇప్పుడు ఇతను ఇట్లా చేశాడంటే ఇప్పుడు మీరు చెప్పింది కరెక్ట్, వాళ్ళ నోటి ద్వారా యెహోవానే పలికిచ్చాడు ఆ మాటలు.
ఆ!
ఇప్పుడు ఎవరైతే ఈ క్రైస్తవ సోదరుడు ఉన్నాడో ఆ సోదరుడి పెళ్ళాన్ని తీసుకెళ్లి అన్యుల చేతికి అప్పు చెప్తాడు.
దానికి బైబిల్లో ఆధారాలు కావాలి పాస్టర్ గారు. మీరు అలా నోటి మాటలో చెప్తే సరిపోదు, ఆధారాలు కావాలి బైబిల్లో.
ఆధారం ఏమైనా ఉందా అండి?
ఆధారాలుగా ఆ ఆధారాలు బోల్డ్ ఆధారాలు ఉన్నాయండి. నిర్గమకాండంలో ఉంది, తర్వాత ద్వితీయోపదేశ కాండంలో ఉంది.
ఆ!
మీరు బోల్డ్ అన్ని ఆధారాలు ఉన్నాయండి.
ఆహాహా! ఓకే అండి. ఓకే. ఓకే. ఆ! పాస్టర్ గారు లైన్‌లో
హలో
క్రైస్తవుడి పేరేంటి సార్?
ఉన్నారండి? ఆయన
క్రైస్తవుడు గారు ఏం పేరండి మీ పేరు?
హలో,
ఆ! సార్ సార్ మాట్లాడండి.
హలో సార్ సార్ చెప్పండి సార్, ఏం పేరు సార్?
మీ పేరేదో చెప్పారు ఏంటండి? ఏసు అని చెప్పారండి. ఆయన పేరు ఏసు అని చెప్పారు పాస్టర్ గారు ఏదో.
ఇప్పుడు నేను హలో ఏమండి, నేను మాట్లాడే సబ్జెక్టు పూర్తిగా వినండి, విన్నాక మీరు మాట్లాడండి, నేను
ఏసా అండి మీ పేరు?
సరే.
కాదంటలా.
సరే. సరే. సరే.
చెప్పండి సార్, చెప్పండి సార్, చెప్పండి.
నేను మాట్లాడవలసిన సబ్జెక్టుని పూర్తిగా విన్నాక నన్ను మాట్లాడండి. మీరు ఏమన్నా నేను దాని గురించి నేను ఫీల్ అవ్వాల్సిన పని లేదు, ఫీల్ కావాల్సినంత అవసరం కూడా నాకు లేదు. అక్కడ ఊళ్ళో ఏదో చర్చిని కట్టిస్తానికి ఆటంకం.
ఇప్పుడు మీకు కాదు సార్, మిమ్మల్ని ఫీల్ అవడానికి కాదండి. బైబిల్లో పరిశుద్ధ గ్రంథం జీవ గ్రంథంలో ఏముందో అదే చెప్పాను నేను, అంతేగాని నా సొంతంగా నేనేది చెప్పలేదండి.
అబ్బా, నేను అసలు నేను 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 చేసిన ట్రాఫిక్ డైవర్ట్ చేస్తున్నా. నేను మాట్లాడినవాడిని పూర్తిగా నన్ను మాట్లాడిస్తున్నా.
మాట్లాడండి సార్. అసలు కాదండి, మీ పేరేంటి, ఎక్కడి నుంచి ఫోన్ చేశారు చెప్పండి?
నేను భీమవరం నుంచి ఫోన్ చేశాను నాన్న, భీమవరం వెస్ట్ గోదావరి.
జస్ట్ ఏం పేరు మీ పేరు?
నా పేరు జాన్ యేసు.
జాన్ యేసు నీ పేరు. మరి మీరు క్రైస్తవులు అయ్యండి, మీరు అలాంటి వేషాలు వేయకూడదు కదా, తప్పు కదా. మీరు
కాదు కాదు, నా మాట విన్నానా? నువ్వు అన్నట్టు కరెక్టే.
నీ మాట వినేది ఏం లేదండి. మీరు ఆ వేషాలు వేసారంటే నువ్వు క్రైస్తవుడు అని చెప్పుకోకూడదు. యెహోవా ఉగ్రత నీ మీదకి వస్తుంది.
అబ్బా నన్ను మాట ఉగ్రత వచ్చిందినా
హ్మ్. సరే, సరే. మీరు చెప్పండి. పాస్టర్ గారు మీరు ఒక్క నిమిషం సార్.
ఇప్పుడు
ఆయన ఏందో చెప్పనీయండి. ఆ! చెప్పండి.
ఓకే అండి, సరే కానివ్వండి సార్, కానివ్వండి.
ఇప్పుడు నాకు తెలియని పరిస్థితుల్లో నేను ఉన్నప్పుడు నాటకం వేశాను.
హ్మ్. హ్మ్.
ఆ రోజున పరిస్థితుల్లో నేను కూడా ఏంటి ఎలా వేశానంటే, నన్ను ఒక హిందూ కుర్రోడు మార్చాడు.
క్రైస్తవుడిగా మార్చారా?
ఏమని?
నన్ను హిందూ కుర్రోడుగా నేను ఒకసారి నాటకం వేస్తా ఉంటే, అయ్యా మీరు ఎవరు ఏంటి అని అడిగా, చెప్పేది విన్నానా, మీరు ఎవరు ఏంటి అని అడిగితే, నానా నేను పలానా సో
హ్మ్. ఆ!
చెప్పండి.
అంటే, నానా ఇంతవరకు ఆడిందేమో ఆడారు, మీరు క్రైస్తవ ఇంత గాన గోకిల పేరు ఇంత గొంతు పెంచుకొని ఈ పాట నీకు పాడబాకండి నేను నన్ను మందలించాడు.
హ్మ్.
నాకు నా బిడ్డ వయసు అబ్బాయిది.
ఆహా!
ఆహా, ఇప్పుడు మీరు కాదు సార్, ఏ నాటకాలు వేస్తారు మీరు?
నేనా రామాంజనేయుడు రాముడాడు అన్నానా,
కాటిసీన వచ్చా మీకు? కాటిసీన్లో పద్యాలు?
నక్షత్ర కాడా నేను హరిశ్చంద్ర పద్యం నేను పాడ
ఓ నక్షత్రకుడు, నక్షత్రకుడు వేసేవాళ్ళ?
హరిశ్చంద్రుడు కూడా ఎందుకు వేయలేదో చెప్పమంటారా?
ఆ!
చెప్పండి,
హరిశ్చంద్రుడు వేసినటువంటి ఎవడు 50 దాటి బతకలా,
అవును. డివి సుబ్బారావు కూడా డివి సుబ్బారావు ఎన్నేళ్ళు బతికాడండి?
ఎవరు చెప్పారండి మీకు?
ఆయన 55 దాకా బతికాడు,
మరి ఇంకేమన్నా మీరే
మరి
52, 53 దాకా బతికాడు, 53, 52 దాకా బతికాడు.
50 ఏళ్ళు. హ్మ్. ఆయన ఫుల్ డ్రింకర్ అండి. ఇప్పుడు సార్ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలండి.
అవును,
కాక నేను చెప్పేది నానా, నేను ఎన్ని డ్రామాలు వేసి నాకు ఎలాంటి వ్యసనం లేదు.
ఆ! చెప్పండి. చెప్పండి.
I don't like any wines or any cool drinks.
ఆహా! ఆ! ఇప్పుడు సార్ ఇప్పుడు మీరు క్రిస్టియన్సా? హిందువుగా ఉన్నారా ఇప్పుడు మీరు?
మేము క్రిస్టియన్ నాన్న, క్రిస్టియన్ నాన్న,
ఇప్పటికి కూడా క్రిస్టియనే మీరు.
క్రిస్టియన్ అని వదిలేసుకున్నా, క్రిస్టియన్ నాన్న.
ఇప్పటికి కూడా క్రిస్టియనే. హిందువుల్ని వదిలేసారా మీరు?
ఎప్పుడు మేము ఆ అబ్బాయి నన్ను మార్చినాక వదిలేశాను.
ఇప్పుడు
అబ్బాయి మార్చడం
నాటకం
హిందువుగా ఉన్న మిమ్మల్ని
ఏంటండి నాకు అర్థం కాదు సార్.
నాన్న
గోపి రాజు గారు, ఇప్పుడు ఆ అబ్బాయి ఇతను ఏం మార్చాడు అసలు నాకు అర్థం కాల.
ఆ! అదే నాకర్థం కావట్లేదు.
నేను సరే సరే
ఏ రకంగా మార్చాడండి?
చెప్పేది నాన్న, చెప్పేది నాన్న. నేను once upon the time 15 years back,
చెప్పండి చెప్పండి.
హ్మ్.
15 years back నేను
ఏదైనా పని ఉంటే చెప్పండి సార్, పని మీద వెళ్ళిపోతాడు.
ఏదైనా ఒక ప్లేస్లో నాటకం ఆడుతూ ఉంటే ఆ అబ్బాయి కానిస్టేబుల్ ఆయన.
ఊరికి వాతలు పెట్టుకుంటూ ఉంటాడు
ఆడు సోదిగాడిలాగా ఉన్నాడు ఆడెవడో కానీ.
సార్ సార్ ఉండండి సార్.
సరే సోదిగాడు కాదులే,
ఉండండి సార్. అసలు ఒకసారి ఆయన ఏందని చెప్తున్నాడు వినండి. ఆ! చెప్పండి.
సోదిగాడులే కాదులే నాన్న. అతను ఏం చెప్పాడంటే, అతను ఎలాగ నేను మారాను నాన్న, మీరు ఎలా ఉంటా ఉండి ఈ నాటకం ఎందుకు వేశారు
యేసుని నమ్ముకొని మారారా అండి? ఇప్పుడు యేసుని నమ్ముకొని ఆయన మారాడా కానిస్టేబులు?
ఆయన మారాడు నాన్న. ఆయన మారితే నేను ఎలాగ మొత్తం కూడా వదిలేసుకున్నాను.
యేసుని నమ్ముకొని. హ్మ్.
మీరు క్రైస్తవ కుటుంబంలో పుట్టి క్రైస్తవులుగా ఉండి మీరెందుకు ఇది చేశారని అడిగాడు నన్ను.
ఉమ్.
హుహుహు. ఓకే.
ఓకే, అర్థం.
ఓకే.
నన్ను అడిగాడు. అసలు అదే క్వశ్చన్. ఇంకో చోట వెళ్తున్న తర్వాత అందరూ బ్రాహ్మణోత్తముల ఊరు, అదంతా ఒక ఊరు, బ్రాహ్మణ ఊరు అది.
హ్మ్. హ్మ్.
ఆ, ఆ,
ఆ ఊర్లో నేను రాముడిగా ఆడటానికి వెళ్తే
హ్మ్.
ఉమ్.
నువ్వు మా రాముడి వేషం ఎందుకు వేసావని అడిగారు నన్ను.
హ్మ్.
ఏ- ఆ,
నేనేమన్నానంటే రాముడు నీకేం దేవుడు అని చెప్పి నీకేమన్నా రాజ్యాంగం చట్టంలో రాసిచ్చాడని అడిగాను నేను.
హ్మ్.
ఓ వెరీ గుడ్.
మళ్ళీ ఇంకో క్వశ్చన్ అడిగా, రామాంజనేయ యుద్ధం ఎందుకు వచ్చిందో చెప్పు అని అడిగా. నువ్వు బ్రాహ్మణ బిడ్డవు కదా, బ్రాహ్మణోత్తముడు కదా, అసలు రామాంజనేయ యుద్ధం ఎందువల్ల వచ్చింది, దేనికి వచ్చింది అని అడిగా.
ఏం చెప్పారు మీరు?
నేను అతను అడిగా, నేను అతను నాకేం చెప్పలేకపోయాడు.
ఓకే, మీకు తెలుసా అంటున్నా అసలు.
నాకు తెలుసు
తెలిసే ఉంటది సార్. వీళ్ళు రామాయణం అంటే వీళ్ళు రామాయణం పౌరాణికాలేస్తారు
ఎందుకు చెప్పండి.
నానా.
కదా! వీళ్ళకి కొంచెం గ్రిప్ ఉంటుందిలెండి.
కాదు కాదు సార్, ఒక కల్పితమైన కథ అది అంతే.
నానా నేను ఎక్కడ నానా నానా
గయోపాఖ్యానము, రామాంజనేయ యుద్ధము, తర్వాత సత్యభామ అదేంటి శ్రీకృష్ణ తులాభారం, ఇవన్నీ కల్పితమైన కథలు అంతేగాని అది నిజం కాదు. తెలుసా మీకు అది?
అవి కల్పితమో నిజమో నేను అంటలేదు నానా, అవి కల్పితమో నిజమో నేను
కాదండి, మరి మీకు తెలుసా అని అడిగినప్పుడు మీకు తెలియాలి కదా అంటున్నా నేను.
తెలుసు తెలుసు నాన్న, అది తెలుసు నాకు. ఆ సబ్జెక్ట్
ఏం తెలుసు? అది కల్పితం తెలుసా మీకు?
ఏది
ఇదే రామాయణ యుద్ధం కల్పితం తెలుసా మీకు?
కల్పితంగా ఏం తెలుసు, అందులో మా గురువు గారు నేర్పారు.
అదేనయ్యా, నువ్వు కాదు సార్, మీకు అర్థం కావట్లే. రామాంజనేయ యుద్ధం అనేది అది ఒక కల్పితమైన కథ, దాన్ని నాటకం రూపంలో రాశారు జనాలకి ఇంట్రెస్ట్ గా ఉంటే చూడటం కానీ నిజంగా అది మా రామాయణంలో ఎక్కడా జరగలేదు అది. ఆ విషయం మీకు తెలుసా అని అడుగుతున్నా నేను.
నాన్న ఇంతకు మీరెవరు నాన్న? మీ మీ
నా పేరు పీటర్ పాస్టర్ అంటారు, నాకు అన్ని తెలుసు నాకు.
పాస్టర్ గారు. ఇప్పుడు పాయింట్లోకి వస్తున్నా.
ఆ
ఎలాంటి వాదనలే పడి
నేను కూడా ఒకప్పుడు భయంకరమైన విగ్రహారాధికుడిని, కానీ ఇప్పుడు పాస్టర్ గా మారా నేను.
సంతోషం అయా, ప్రైజ్లో నేను సంతోషపడుతున్నాను.
Praise the Lord, praise the Lord అండి.
ఎందుకంటే ఇందాక దానిలో ఎవరో నాగేశ్వరరావు ఎవరో కొందరు కలిపి చర్చి కట్ట ఆటంకం చేస్తా, ఆటంకం పరుస్తూ ఉంటే ఆటంకం ఎందుకు పరుస్తారు వాళ్ళేమో అనుకోని నేను నెంబర్ ఫోన్ చేశాను నాన్న.
ఉమ్, ఉమ్.
వాళ్ళ నెంబర్ అనుకోని నేను ఫోన్ చేశాను.
వాళ్ళు సాతానులండి, అందుకని ఆటంకపరుస్తుంటారు. సాతానులు ఆటంకపరుస్తుంటాయి అన్నమాట.
నేను ఇలాగే ఒకసారి నేను డ్యూటీకి వెళ్తున్నాను. డ్యూటీకి వెళ్తా ఉంటే ఒక 18-19 సంవత్సరాల కుర్రోళ్ళు కరపత్రాలు ఇస్తున్నారు.
ఆ, ఆ, ఉమ్,
దేవుని కరపత్రాలు ఇస్తా ఉంటే ఒక ముగ్గురు పెద్దోళ్ళు కలిపి మీకు రోడ్డు పర్మిషన్ ఉందా, ఇది ఉందా, ఇది ఉందా అని చెప్పి వాళ్ళని అడుగుతున్నారు.
ఉమ్, ఉమ్.
హుహు.
అవును.
హ్మ్.
నేనేమన్నానంటే రోడ్డు పర్మిషన్ ఉందని అడిగే తప్పు, అడిగే హక్కు నీకెవడిచ్చాడని అడిగాను నేను అతన్ని.
ఉమ్,
నీ పేరు ఏం పేరు? నా పేరు జానేస్ అన్న. నీ పేరు ఏం పేరు? నా పేరు ఆంజనేయుడు అన్న. అసలు ఆంజనేయుడు పుట్టక గురించి నీకు తెలుసా అని అడిగా నేను.
రాముడి సీత ఏమైతే తెలుసా అని అడిగా.
ఏమైంది సార్?
రాముడి సీత ఏమైద్ది అని కూడా అడిగా నేను.
ఏమైంది చెప్పండి, మీకు తెలుసా?
నాకు
నాకు ఇక్కడ ఒక చిన్న కరెక్షన్ అండి. ఇప్పుడు అతను అడగడం కరెక్టే కదా. ఇప్పుడు ఎవరు పడితే వాళ్ళు ఏ పేపర్ పడితే ఆ పేపర్ తీసుకుని నాకు ఇస్తే నేను అడుగుతా. ఇప్పుడు ఆంజనేయ గురించి రాముడి గురించి ఈయనకెందుకు, ఈయనకే సంబంధం?
అవును
నేను ఆంజనేయో రాముడితో నేను ఈయన కరపత్రాన్ని ఇస్తే ఈయన నన్ను అడగచ్చు, సంబంధం లేదు, అది తప్పదు.
అవును.
రోడ్డు మీద కదా నాన్న, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు అతనికి ఇష్టం ఉంటే తీసుకో,
అవును, రోజు మీద వెళ్ళేటప్పుడు నువ్వు ఎందుకు పంచుతావు నాకు, నాకెందుకు ఇస్తున్నావు, నాకేసి అనుకో, నేను కూడా అడుగుతా.
అయ్యా ప్రవీణ్ గారు, ప్రవీణ్ గారు కాదండి, మా క్రైస్తవులకి గవర్నమెంట్ ఒక ఇచ్చిందండి.
మీకు ఇవ్వలేదు కదా.
మేము ఎవరికి ఏమైనా ఇవ్వచ్చు, ఏమైనా చేయొచ్చు, మీ ఇంట్లో కూడా వచ్చి మేము ప్రార్థన చేయొచ్చు, సర్వ సృష్టికి వెళ్ళి మేము ప్రార్థన చేసుకోవచ్చు, మాకు బైబిల్ చెప్పింది.
అదే చెప్తున్నాను సరే అయితే మేము కూడా మీ ఇంట్లోకి వచ్చి భజన చేయొచ్చా?
చేయండి, చూస్తాం, మా తడాకేంటో చూపిస్తాం మేము.
నాకు అయితే క్రైస్తవులు అమ్మాయిలు కావాలి సార్, ఏమైనా ఇప్పిస్తారా మరి? ఏదైనా చేయొచ్చు మీరే చెప్పారు కదా పాస్టర్ గారు, నాకు అమ్మాయిలు కావాలి, మరి ఏమైనా ఇప్పిస్తారా మీరు?
మీరు పెళ్లి చేసుకోవడానికి అయితే మేము సంబంధం చూస్తామండి.
సార్ ఇప్పుడు నేను మాల సార్, నేను మాల, ప్రవీణ్ వాళ్ళు మాదిగా. మరి మేము మాలో మేమే చేసుకోం కదండి
అది మీ ఇష్టం అండి, మమ్మల్ని ఏం చేయమంటారు?
సార్. లైన్ లో ఉన్నది ఎవరండి ఆయన? మీరెవరండి?
యేసు గారు, యేసు గారు.
యేసు గారు మీరెవరు సార్?
నేను పీటర్ పాస్టర్ సార్ నేను.
ఇంకొక అతను ఉన్నాడు లైన్ లో, ఎవరు అతను?
యేసు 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 గారు ఉన్నారా?
ఉన్నాను నాన్న.
అది ఉన్నాడు.
ఇప్పుడు మీరెవరండి? మాల మీరు మాదిగ కింద వస్తారా ఎస్సీలో?
ఎవరు?
మీరు
యేసు మీరే, యేసు మీరే.
మేము మాల మాల మాల.
మీరు నేను ఒకటే అట్లయితే. ఇప్పుడు సరే, ఇప్పుడు అది కాదులే కానీ అసలు ఇప్పుడు మీకు హిందూ గ్రంథాల్లో అసలు మీరు ఎందుకు అటువైపు వెళ్ళిపోయారు, క్రిస్టియానిటీ వైపు ఎందుకు వెళ్ళారు చెప్పండి?
నేను నాన్న, నేను చిన్నప్పుడు చదువుకున్నప్పుడు నాన్న, నేను చదువుకునే టైంలో మా నాన్నోళ్ళు నీ గొంతు సౌలభ్యం బాగుందని నాకు ఆ పాట నేర్పించారు.
ఆ, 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 ఉమ్,
నాకు
ఆ, ఆ, ఓకే.
అవి నేర్పించారు. నేర్పించిన తర్వాత వెళ్ళిన చోటల్లా కూడా వీడు మాలోడు కూడా రాముడు వేస్తాడు కృష్ణుడు వేస్తాడని చెప్పి ఈ ఎదిరింపులు వచ్చినప్పుడు నేను వాళ్ళతో అటాక్ చేసేవాడిని.
ఉమ్. అందుకని మీరు క్రైస్తవులుగా మారిపోయారా?
చెప్పేదేనండి, ఫస్ట్ నుంచి కూడా
ఆ,
కాదు రాజుగారు, ఈయన ఫస్ట్ నుంచి కూడా క్రైస్తవుడే ఈయన.
ఆ,
కాకపోతే ఈయనకి ఇంట్రెస్ట్ ఉండటం వల్ల రాముడి వేషాలు కృష్ణుడి వేషాలు
అంతే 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 నాకు ఒక వినోదం కోసం.
ఆ, ఆ.
వేస్తుంటే నువ్వే అక్కడున్న బ్రాహ్మణ్స్ అడిగారంటే నువ్వెందుకు వేస్తున్నావు, నువ్వు లోవర్ కాస్ట్ కదా, నువ్వెందుకు వేస్తున్నావు అంటే అసలు నీకు రామాయణం తెలుసా, రాముడికి సీత ఏదో తెలుసా అని నేను అడిగాడంట.
అయితే ఇప్పుడు కరెక్టే అండి, అడిగారంటే నిజం కరెక్ట్ గా అడిగారండి. తప్పేం లేదు సార్, దాంట్లో తప్పేముందండి అడిగిన దాంట్లో.
అంటే వాళ్ళు యెహోవా కాదు సార్, వాళ్ళు అడగకూడదు సార్.
అంతే. ఆ!
యెహోవా అడిగి ఉంటాడు సార్, ఈయన రాముడు కృష్ణుడు పాత్రలు వేస్తున్నాడు కదా, ఆ బ్రాహ్మణులకి యెహోవా వచ్చి అడిగి ఉంటాడు సార్.
అవునండి. అది కరెక్ట్ సార్. ఇప్పుడు అది ఇప్పుడు కరెక్ట్‌గా పాస్టర్ గారు నా పాయింట్ మీరు గెస్ చేశారండి. ఈయన ఏం చేస్తున్నాడో తెలుసా?
అవునండి,
క్రైస్తవుడయ్యుండి అన్యజనుల పేర్లు ఉచ్చరిస్తున్నాడు. అందుకని చెప్పి వాళ్ళు ఆ మాట అన్నారు.
కరెక్టే సార్, అది మీరు అన్నది కరెక్టే.
ఆ!
ఇప్పుడు ఇతను క్రైస్తవుడై ఉండి ఇప్పుడు ఇతని పెళ్ళాన్ని యెహోవా తీసుకెళ్లి వేరే ఆ బ్రాహ్మణుల దగ్గరే పడుకోబెడతాడు సార్, ఇతను చేసిన తప్పుకి మా యెహోవా దేవుడు.
అవునండి. అవునవును. హ్మ్. అవునండి. అవునవును. ఆ! అవునండి. ఇప్పుడు బైబిల్‌లో ఇప్పుడు నన్ను నమ్మకపోతే నీ భార్యను చేరు వారికి అప్పగింతును. నీ పిల్లల మాంసం నీతో తినిపిస్తాను బైబిల్‌లో ఉంది పాస్టర్ గారు.
ఖాళీలాగా ఉంది.
అవునండి, తెలుసండి, నాకు తెలుసు సార్.
మరి
నిర్గమకాండంలో ఉంది, లివియా కాండంలో ఉంది, ఉందండి రెండు.
మరి ఇతను చేసిన తప్పే కదండీ మరి.
తప్పు అదే కదా సార్ నేను చెప్పింది, ఫస్టే చెప్పాను కదా, ఇతని పెళ్ళాన్ని తీసుకెళ్ళి ఆ బ్రాహ్మణుల దగ్గర అప్పు చెప్తాడని చెప్పాను కదా నేను ముందే.
అవునండి. అవునండి.
ఇతని పిల్లల మాంసం ఇతని చేత తినిపిస్తాడని చెప్పాను కదా.
అవునవును. రైట్ సార్. కరెక్ట్ అండి. కరెక్ట్. కరెక్ట్.
ఎందుకంటే యెహోవా దేవుడు ఆయన ఒక్కడే దేవుడు అండి, మిగతా వాళ్ళని దేవుడుగా కొలిచారనుకోండి ఆయన కోపం వస్తుంది, ఆయన రోషం గల దేవుడు, ఆయన is the God of jealous అనమాట.
ఓహో! okay. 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 ఆ! ఆ!
సో ఆయనకి మీరు అంటారు కదా, ముడ్లో కనుక మిరపకాయలు పెడితే ఎలా కోపం వస్తుందో అట్లా వస్తుంది యెహోవా దేవుడికి.
ఆహాహా! ఓకే అండి. సూపర్ అండి. సూపర్ అండి.
వచ్చి ఇప్పుడు ఈ యేసు జాన్ యేసు పెళ్ళాన్ని తీసుకుని వెళ్ళి వాళ్ళ దగ్గర పడుకోబెడతాడు, వాళ్ళ చేత రేపు కూడా చేయిస్తాడు. యెహోవా దేవుడు కోపం వస్తే ఆయన ఉగ్రత తట్టుకోలేరు ఎవరు.
వాయ్య బాబోయ్! ఆ!
ఏమనుకున్నా అది మరి మా యెహోవా దేవుడు అంటే ఏమనుకున్నావు?
ఆ! ఆ! సార్ ఉన్నారా యేసు గారు లైన్‌లో?
అదండి జాన్. ఉన్నారు ఉన్నారు,
హలో,
సార్ నిజమేనా అండి ఇయన్నీ?
అదిగో ఉన్నారు యేసు గారు.
ఇప్పుడు ఆయన చెప్తున్నాయి నిజమేనండి పాస్టర్ గారు చెప్తున్నవన్నీ?
ఆయన చేపించారంట అలాగా.
లేదండి బైబిల్‌లో ఉందంట.
అవును, లేదు బైబిల్లో ఉందయ్యా, నువ్వు నీకు బైబిల్ తెలుసా జాను?
ఆయన
నీ పెళ్ళాన్ని డెఫినెట్ గా యెహోవా దేవుడు వేరే అన్యుల దగ్గర పడుకోబెడతాడు డెఫినెట్, అది అనుమానం.
కాదు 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 కాదు, మీ ఇంట్లో వాళ్ళు అలాగే చేపించారా?
మరి కాదండి బైబిల్ ప్రకారం మీరు జీవించాలి గాని.
నేను నీకులాగా అలా వేషాలు వేసుకోలేదు కదా నేను, నీకులాగా వేషాలు వేసుకుంటే అట్లనే చేస్తాడు.
కాదు కాదు. పాస్టర్ గారు ఒక్క నిమిషం అండి.
నువ్వు
జాన్ యేసు గారికి ఇప్పుడు నేను హిందువునైనా ఆయన జ్ఞానబోధ చేస్తానండి. సరే యేసు గారు, మీరు మీ మతాన్ని నమ్ముకొని బతకండి తప్ప ఇతర మతాల దేవుళ్ళ గురించి మీరు మాట్లాడొద్దు సార్.
చేయండి సార్, చేయండి చేయండి.
ఎందుకంటే మీ దేవుడు తీసుకెళ్లి నరకంలో పడేస్తాడు.
నేను
ఇప్పుడు నేను జై యేసయ్య, జై అల్లా అన్నా మా దేవుడు తీసుకెళ్లి నరకంలో వేయడండి. రాముడు కృష్ణుడు తీసుకెళ్లి నరకంలో వేయరు. మా దేవుళ్ళంతా కూడా ధర్మంగా బతికితే స్వర్గానికి వెళ్తాడు, అధర్మంగా బతికితే నరకానికి వెళ్తాడు. జై జై రామ, జై శ్రీకృష్ణ అన్న చెప్పి మేము స్వర్గానికి వెళ్ళాం. అది మీ సిద్ధాంతం అండి. మీ సిద్ధాంతాన్ని తీసుకొచ్చి మీ సిద్ధాంతాన్ని మీరు తప్పు పాటిస్తూ మీ దేవుళ్ళు మిమ్మల్ని బూతులు తిట్టించాడు. మంచి పని చేశాడు యెహోవా. మీ తిట్టింది బ్రాహ్మణులు కాదండి, మిమ్మల్ని తిట్టింది యెహోవా తిట్టించాడు. యెహోవా చేత మిమ్మల్ని తిట్టించాడు అనమాట, యెహోవా వాళ్ళ చేత.
ఏవండి?
ఈయనకి అర్థం కావట్లేదండి రాజుగారు, ఈయనకి అర్థం కావట్లా. ఇప్పుడు ఈయన కూతురుల్ని, ఈయన పెళ్ళాన్ని యెహోవా దేవుడు పక్కనున్న వాళ్ళకి అప్పు చెప్తాడు, అన్యులకి అనుమానం లేదు అందులో.
అప్పచెబుతాడు. అవునండి. అవునవును. ఆ!
మాట్లాడమ్మా, అవన్నీ నిజంగా ఉన్నాయి లేవా? సైలెంట్ గా ఉన్నారండి, మీరు మాట్లాడండి అమ్మా. మీరు
ఏంటండి?
ఏం సార్
పాస్టర్ గారు చెప్తుంది కరెక్టా కాదా? మాట్లాడు, అసలు ఏదో ఒకటి స్పందించు. నిజంగా అలా బైబిల్లో ఉందా లేదా? అలా జరుగుతుందా జరగట్లేదా?
ఉంది
మాట్లాడు.
యేసు గారు మాట్లాడండి సార్.
చెప్పు నాన్న, చెప్పు. నేను ఎలా
ఇప్పుడు
ఇప్పుడు బైబిల్లో ఉందా లేదా బాబు?
మాట్లాడుతున్నా, మీరు ఎలా మాట్లాడుతున్నారు?
నేను చెప్పింది బైబిల్లో ఉందా లేదా చెప్పు. నీకు బైబిల్ తెలుసా నీకు? నమ్మి బాప్తిజం పొందిన వారికి రక్షింపబడుదురు, నమ్మని వానికి శిక్ష విధింపబడును. తెలుసా నీకు అది?
ఉందా?
నువ్వు బాప్తిజం
ఉందా అండి యేసు గారు?
తెలుసు తెలుసు
తీసుకొని ఉందా లేదా?
తెలుసు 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 తెలుసు.
మరి తెలుసు కదా, మరి తెలిసిన వేషాలు ఎలా వేసావు? అన్య దేవతలను ఎలా పూజించావు నువ్వు?
అరెరెరే! భలే పని చేశాడండి.
సార్ బైబిల్లో రెండవ రాజుల్లో మన దావీదు ఒక మందసాన్ని తీసుకెళ్తుంటాడు సార్.
ఆ! ఆ!
ఒక అన్యజాతి వాడు వచ్చి ఆ మందసం పడబోతుంటే పట్టుకోబోతేనే వాడిని యెహోవా అక్కడికక్కడే చంపేశాడు సార్.
అబ్బా!
అలాంటిది ఇప్పుడు ఈయన క్రైస్తవుడై
ఆ!
ఉండి రాముడు కృష్ణుడు వేషాలు వేస్తే ఈయన పిల్లల మాంసం ఏం చేతే తినిపిస్తాడు? ఈయన నిత్య నరకం, అగ్ని ఆరదు, పురుగు సావదు.
పురుగు సావదు.
ఈయన పెళ్ళాన్ని పక్క వాళ్ళకి అన్యులకి అప్పు చెప్తాడు గ్యారంటీగా. తర్వాత ఇంకోటి కూడా సార్, అదే దావీదు బత్షెబ ఆమెతో వ్యభిచారం చేస్తే దావీదు భార్యని వాళ్ళ సొంత కొడుకైన అబ్షాలోము గారి చేత 10 మందిని వరుసగా అందరు చూస్తుండగా గుడారాలు వేసి మేడ మీద ఒకరి తర్వాత ఒకరిని, ఒకరి
హ్మ్.
జంప్ అండి, జంప్ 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 అయిపోతుంది.
తర్వాత ఒకరిని, ఒకరి తర్వాత ఒకరిని జంప కలపండి, మళ్ళీ కలపండి నా కొడుకు.
<laughs> కలపండి. కలపండి. మధ్యలో ఎళ్ళిపోతే ఎట్లా అండి? మంచి కిక్కు పోద్ది.
<laughs>